ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలుగు రాష్ట్రంలో భూకంపం, తీవ్ర భయాందోళనలో ప్రజలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, తిరుపతి జిల్లాలో భూకంపం కలకలం రేగింది. దొరవారి సత్రం, నాయుడుపేట సహా పలు ప్రాంతంలో 3 సెకండ్ల పాటు భూమి కంపింది. దీంతో ఇళ్లలోని సామాన్లు కింద పడ్డాయి. కొన్ని చోట్ల గోడలు పగుళ్లు వచ్చాయి. ఒకసారిగా భూమి కంపించడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. భూమి కంపించడంతో పాటు భారీ శబ్దం కూడా వచ్చినట్లు చెప్తున్నారు. పలుచోట్ల సిమెంట్ రోడ్లు కూడా బీటలు వచ్చినట్టు తెలిపారు. గతంలోనూ పలుమార్లు తమ జిల్లాలో భూకంపం వచ్చిందని, ప్రతిసారి తామెంతో భయాందోళనకు గురవుతున్నామని అంటున్నారు. అయితే భూకంప తీవ్రత ఎంత అనేది తెలియాల్సి అయితే ఉంది. అటు అధికారులు అప్రమత్తమయ్యారు. ఏ ఏ ప్రాంతాల్లో భూ ప్రకంపనలు వచ్చాయనే విషయాన్ని ఆరా తీస్తున్నారు. ఎంత మేర నష్టం జరిగిందని స్థానికులను అడిగి తెలుసుకుంటున్నారు.